ఖమ్మం జిల్లా కల్లూరు మండల పరిధిలో కల్లూరు అప్పయ్యగా పిలువబడే కాశ్మీర మహాదేవ క్షేత్రంలో 25, 26, 27 3 రోజుల పాటు mahashivratri ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. 26 రాత్రి 10 గంటలకు స్వామివారి కళ్యాణం, 27 రాత్రి 7 గంటలకు స్వామివారి తెప్పోత్సవం ఏర్పాట్లు చేసినట్టు ఆలయ చైర్మన్ మాడిశెట్టి వెంకటేష్, ఈవో ఎస్విడి ప్రసాద్ తెలిపారు. అనంతరం భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశామని తెలిపారు.
Om namah shivaya, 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 om namah.
ఓం నమః శివాయ. భక్త మహాశయుల విజ్ఞప్తి, మన కల్లూరులో కల్లూరు అప్పయ్య స్వామి దేవస్థానం కాకతీయుల కాలం నాటి ఈ దేవస్థానంలో శివరాత్రికి అంగరంగ వైభవంగా అభిషేకములు మరియు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 27వ తారీఖు సాయంత్రం స్వామివారి తెప్పోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమము మన తెలంగాణ రాష్ట్రంలోని శ్రీశైల క్షేత్రంలోను మరియు మన కల్లూరులో వేంచేసి ఉన్న మన కల్లూరు అప్పయ్య స్వామి కాశ్మీర్ మహాదేవ క్షేత్రంలో మాత్రమే ఈ తెప్పోత్సవము నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
మాడిశెట్టి వెంకటేష్ అండి నా పేరు. నేను శివాలయం కాశ్మీర మహాదేవ క్షేత్రం చైర్మన్ అండి. ఈ సంవత్సరం శివరాత్రి 25, 26, 27 ఘనంగా నిర్వహించబడుతుందండి. 26వ తారీఖు శివరాత్రి రోజు స్వామివారి కళ్యాణం ఉందండి. 27వ తారీఖు నైట్ స్వామివారి తెప్పోత్సవం ఉందండి. గ్రామస్తుల సహాయ సహకారాలతో, మా పాలక మండలి సహాయ సహకారాలతో ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందండి. భక్తులకు దాదాపుగా 80,000 నుంచి లక్ష మంది వరకు భక్తులు రావడం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి వీరికి అనుగుణంగా మేము వాళ్ళకి ఏ ఇబ్బంది జరగకుండా వారికి వాటర్ సప్లై కానీ, ఈ పారిశుద్ధ్య సంబంధించిన కార్యక్రమం కానీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగిందండి. పార్కింగ్ కూడా చాలా పార్కింగ్ సంబంధించి వాహనాలకి ఏ ఇబ్బంది లేకుండా ఒక 5 ఎకరాల స్థలంలో పూర్తిగా దాన్ని చేయటం జరిగిందండి. పార్కింగ్ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈఓ గారు, మేము, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మేము అందరం కలిసి పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది.
నా పేరు ఎస్వి ప్రసాద్, మేనేజర్, దేవాలయ శివాలయం కల్లూరు అప్పస్వామి దేవస్థానంలో మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ శివరాత్రి జాతర 25, 26, 27 జాతరలో శివరాత్రి జాతర జరుగుతుంది. 26 తారీఖు కళ్యాణం ఉంది. మళ్ళీ 27 తారీఖు తెప్పోత్సవం ఉంది, తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ దేవాలయం రాణి రుద్రమదేవి కాలంలో కట్టిన దేవాలయం. తర్వాత ఈ దేవాలయంలో మన ప్రతాప్ రెడ్డి గారు, రాణి ప్రతాప్ రెడ్డి గారు ఈ దేవాలయంలో పోతూ పోతూ శివలింగం, కాశ్మీర శివలింగం ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. తదనంతరం దేవాలయ శిథిలావస్థ చేరడంలో 2000 సంవత్సరంలో భక్తుల సహాయ సహకారాలు, ఎండోమెంట్ మా దేవస్థాన సహకారంతో మరియు భక్తుల సహాయ సహకారాలతో ఈ దేవాలయం పునర్నిర్మాణం చేసినారు. అక్కడి నుంచి ఈ దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతూనే ఉన్నాయి. సోమవారం కూడా అధిక భక్తులు ఈ కార్యక్రమంలో పూజా కార్యక్రమాలు పాల్గొంటారు. తర్వాత ఈ శివరాత్రి సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో, తర్వాత మళ్ళీ హెల్త్ డిపార్ట్మెంట్ వారు, తర్వాత గ్రామస్తుల వారి సహకారంతో, తర్వాత కమిటీ వారు, చైర్మన్ గారు అన్ని కమిటీ మెంబర్ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు జరిగింది. భక్తుల ఆహ్లాదం కొరకు రేపు 27వ తారీఖు కోలాటం, 27 నైటు తెప్పోత్సవ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. తర్వాత 25, 26, 27 జయంతి వీలు కూడా భక్తులకి ఆదాయం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మళ్ళీ ఈ 25, 26, 27 తారీఖుల్లో భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మజ్జిగ, వాటర్ సప్లై, రోడ్డు, తర్వాత పార్కింగ్ మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా ఈ కార్యక్రమంలో అధికంగా పాల్గొని స్వామివారికి కూడా పాత్రలు కాగలరు.
నా పేరు ఏనుగు సత్యభామ అండి, కల్లూరు. ఇక్కడ పుల్లయ్య బంజారులో శివాలయం అంటే చాలా ప్రసిద్ధిగాంచిందండి. ఇక్కడ జనాలు కానీ ప్రతి ఒక్క తిరణాలకి ఇక్కడ జనాలు కూడా బాగా భక్తి జనాలతో పుల్లయ్య బంజారు గడ్డ మీద ఇక్కడ శివాలయం అనేది ఇక్కడ జనం చాలా మంది వస్తుంటారండి. బాగా ఫేమస్ ఈ పుల్లయ్య బంజారు. ఇక్కడ దీనికి కమిటీ చైర్మన్ గారు మన మార్చి వెంకటేశ్వరరావు గారు, తర్వాత ఏవో గారు, ఇక్కడ కమిటీ, ఇక్కడ పుల్లయ్య బంజారు గ్రామస్తులు మరియు అందరూ కలిసికట్టు పనిచేసి చాలా ఐక్యతగా పనిచేసుకుంటూ వాళ్ళకు రేపు జరగబోయే కార్యక్రమంలో గానీ, జరగబోయే పూజా కార్యక్రమంలో కానీ వాళ్ళు చాలా రేపు తెల్లవారుజాము నుంచే 1 గంట 2 కాడ నుంచే ఇక్కడ పూజా కార్యక్రమం ఉంటాయండి. వాటికి ప్రసిద్ధిగాంచి స్పెషల్ గా వారు ఎవరు పాల్గొన్నా కూడా వారి కమిటీ ద్వారాగా, వారి చైర్మన్ ద్వారాగా, ఏవో ద్వారాగా వాళ్ళు ముందుగా బుక్ చేసుకొని వాళ్ళు ఏదైనా ఆ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా ఆఫీస్ వారు కానీ, ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కానీ, వాళ్ళు వగేరా వగేరా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కానీ మరియు అన్ని ఇక్కడ కోనేరు కూడా గత కొద్ది కాలంలో ఆగిపోయిన తర్వాత అది ఒక 4 డేస్ నుంచి దాన్ని రిపేర్ చేసి దాన్ని రన్నింగ్ లో పెట్టి చేసి దాన్ని విజయవంతంగా చేశారండి. అట్లానే ఇక్కడ అనేక కార్యక్రమాలు కూడా పాల్గొని విజయవంతంగా చేయాల్సిందిగా చెప్పేసి ఈ పుల్లయ్య గ్రామస్తులు కానీ దానికి సంబంధించిన వాళ్ళు కానీ అందరూ వచ్చి ఈ విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాం.
నమ శివాయ. నా పేరు పెద్దబోయిన శ్రీనివాసరావు అండి.
ఈ గుడి, ఈ శివాలయం అనేది 11వ శతాబ్దం నాటి కాకతీయ రాజులు కట్టించినటువంటి శివాలయం అండి. ఇక్కడ విశిష్టమైనటువంటి నమ్మకం ఉందండి జనాలకి. ఇక్కడ ఈ గుడికండి మూడు మండలాల ప్రజలు వస్తారండి. గతంలో ఈ గుడికి పెబ్బండ్లు కట్టుకొని వచ్చేటోళ్ళు అండి. ఏది అన్నారుగూడెం దగ్గర నుంచి రంగం బంజర, కృష్ణాయి బంజర, పుల్లాయి బంజర, ఇవన్నీ పెబ్బండ్లు కట్టుకొని ఎంతో ఎంతో ఇది వచ్చేటోళ్ళు ఎడ్ల బండ్లతోటి. అదే విధంగా ఇప్పుడు ఎడ్ల బండ్లు లేవు కాబట్టి ఈ పాలక వర్గం ఈ గుడిని ఎంత డెవలప్ చేశారంటే నేను ఒక్క మాటలో చెబుతానండి. ఇంతకుముందు ఇక్కడ తెప్పోత్సవం జరిగేది కాదండి. ఈ శివాలయం పక్కనే నాగుల చెరువు ఉందండి. ఆ నాగుల చెరువులో బ్రహ్మాండంగా తెప్పోత్సవం జరుపుతున్నారండి గత సంవత్సరం నుంచి. ఇంకోటి కూడా ఏంటంటే అండి, ఈ పుల్లయ్య బంజర, కృష్ణ బంజర, కల్లూరు గ్రామస్తులు అందరూ కలిసి ఈ పాలక వర్గం చైర్మన్ వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో దసరా కూడా అండి కన్ని విని ఎరగని రీతిలో దసరా కూడా చేశారండి, బ్రహ్మాండంగా చేశారండి. ఆ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు అందరూ రావడం జరిగిందండి. అందుట్లో భాగంగా ఇక్కడ సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయంటే ఈ పాలక వర్గం చైర్మన్ గారు, ఎండోమెంట్ ఈవో గారు వాళ్ళ అందరూ సహాయ సహకారాలతో పార్కింగ్ కానీ, ఇక్కడికి వచ్చే భక్తులకు సౌకర్యాలు కానీ, సో రేపు జరగబోయే తిరునాళ రేపు అన్నదానం, మహా అన్నదానం అండి. 10-15 వేల మంది ఎస్టిమేషన్ తోటి మహా అన్నదానం కూడా జరగబోతున్నారండి. అదే విధంగా కోనేరు కూడా కొద్దిగా ఇంతకు ముందు గతంలో కోనేరు ఉండేదండి. దాన్ని మళ్ళా ఈ గుడితోటి పాటండి కోనేరును కూడా చాలా డెవలప్ చేశారండి. ఇంకా ఇక్కడ ఒక చిన్న సమస్య ఏముందంటే అండి, ఇక్కడ ఈ ఏరియా వాళ్ళు ఈ అంట్లు తీర్చుకోవటానికి స్నానాలు లక్ష్మీపురం వెళ్తుంటారండి. ఇక్కడ ఈ గుడి పక్కన వాగు ఉందండి. వాగు 365 రోజులు ప్రవహిస్తుంటదండి. కనకగిరి గుట్టల్లో నుంచి ఆ వాగు ప్రవాహం ఉందండి. ఆ వాగుకి ఈ శివాలయానికి కొద్దిగా ఒక 20 అడుగులు దారి తీస్తే ఇక్కడ స్నానాలు చేసుకొని అంట్లు కూడా తీర్చుకోవడానికి బ్రహ్మాండంగా ఉంటదని చెప్పేసి మేము కూడా ఈ సభాముఖం మనవి చేసుకుంటున్నామండి. ఇంకోటి ఏంటంటే పాలకవర్గం గత 2 సంవత్సరాల నుంచి, పోయిన సంవత్సరం నుంచి బ్రహ్మాండమైన ఏర్పాట్లు ఏ లోటు లేకుండా వచ్చే భక్తులకి కానీ ఎలాంటి అసౌకర్యం లేకుండా పూజలు, ఇక పూజ కార్యక్రమానికి వస్తండి 1 గంటకి స్టార్ట్ అయితాయండి అభిషేకాలు. ఇక్కడ 40 సంవత్సరాల నుంచి కూడా అండి ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు ఇక్కడ ధాన్యం పోసుకుంటారండి, ఒడ్డు పోసుకుంటారు. చుట్టుపక్కల ఎక్కడ వర్షం పడ్డా కూడా ధాన్యం కల్లాలై కాటా అయిందా కూడా ఇక్కడ ఒక చినుకు వర్షం పడదు, ఒక్క బస్తా కూడా ఇక్కడ డ్యామేజ్ అవదండి. అదొక ఈ శివాలయం దగ్గర అదొకటి చెప్పుకోవాల్సిన విషయం అండి అది. అదే విధంగా ఇక్కడ ఎలాంటి లోటుపాట్లు లేకుండా పాలక వర్గం చైర్మన్ గారు, ఈ ఎండోమెంట్ వాళ్ళు అన్ని సౌకర్యాలు పుష్కలంగా చేశారండి. పోలీసు వాళ్ళ సహకారం కూడా మంచిగా ఉందండి. వాలంటీర్స్ ఉన్నారండి, ఏ ఇబ్బంది లేకుండా తిరునాళ్ళ.